ఏముంది నీకోసం నేను బనానాను యాపిల్ తెచ్చాను.
లేదు.
అయ్
మేముంది నీకు దెబ్బ తగిలింది అన్నావు కదా, అదే డాక్టర్ గారిని తీసుకొచ్చాను.
ఇంజక్షన్ వేయటానికి
ఏం చదువు డాక్టర్తో?
వేయాలి, ఇప్పుడు వేయాలి.
ఓహో వద్దు, ఓ కార్లో ఇది ఉన్నాయి, కవర్లు ఉన్నాయి, పర్లేదు. మా అత్తయ్య కవర్లు ఇస్తారు, తీసుకురా డాక్టర్ గారు.
ఎందుకు
నీకురా పండ్లు వద్దా? యాపిల్
బనానా?
బనానా
బనానా ఎందుకు?
అరటికాయ. మరి ఏం తింటావు?
తింటాడు,
ఏం తింటావు?
అన్నీ తింటాడు.
బనానా
మరి తెచ్చా యాపిల్ కూడా తెచ్చా.
ఆపిలా
నెక్స్ట్
నాకు పూర్తి కావాలి.
పో మొన్న నాకు చెప్పచ్చుగా ఫోన్ చేసి, పెద్దాడి పెద్దాడి ఫ్రూటీ కావాలని చెప్పచ్చు కదా, ఎందుకు చెప్పలేదు?
ఓ మన ఫ్రిడ్జ్లో ఉన్నాయి, మర్చిపోయా.
ఫ్రూటీ కావాలని చెప్పచ్చు కదా, ఎందుకు చెప్పలేదు? రేపు చెప్తావా?
అదంటే గింజలు ఎందుకు తెచ్చావు? ఎలా తెచ్చదా వెళ్ళేది?
ఎల్లో ఎల్లో తెచ్చారు. తింటావా? పోయి తింటావా? నీకేమి ఇష్టం? ఫ్రూటీ కాకుండా బనానా, యాపిల్ ఏమి ఇష్టం? గాడిద గుడ్డు ఇష్టమా? మ్యాంగోనా?
అవి అదేమంటే దాకింది కదా, ఇంతలో వచ్చి దాకింది
ఇంట్లోకి వచ్చి దాచుకుందా?
కిచెన్లోకి వచ్చింది
ఏ
దాకింది కదా వెనకాల
నీకు భయం కాలేదా?
మా డాడీకి వాటర్, మా డాడీకి వాటర్.
కాలే.
నీకు ఎవరు ఇష్టం నా గుండు? నీకు ఎవరు ఇష్టం?
అన్నానము అన్నానము గుంచేసుకున్నాము ముందు.
నీకు ఎవరు ఇష్టం? ఆహా, అన్నవరంలో గుండు చేసుకున్నావా? ఓహో, అన్నవరంలో ఎవరున్నారు దేవుడు?
లేదండి
జేజు ఉన్నాడా? జేజు పేరు ఏంటి?
వెంకటస్వామి
వెంకటేశ్వర స్వామా? అన్నవరంలో వెంకటేశ్వర స్వామా? ఎవరిలో నీకు చెప్పింది?
మమ్మీ
మమ్మీ. అన్నవరంలో సత్యనారాయణ స్వామి చెప్పు.
ముసలామి సత్యనారాయణ సేవండి
సత్యనారాయణ స్వామి స్వామంజీ. వాడేం చేస్తున్నాడు?
మంచిగా ఆగుతుంది.
అవునా, వాడికి చిన్నప్పటి నుంచి అండి డాక్టర్ గారు, వాడికి దాన్ని
మంచిగానే బొమ్మ చేసింది.
జేసీబీ.
ఏమంటారు, జేసీబీ అంటే పిచ్చి, ఎంత ఇష్టం అంటే అసలు మాటలే చెప్పలేం.
ఇంజనీర్ అవుతాను.
నీకేమి ఇష్టం? ఇట్లా మీరు ఫేస్ చూపించాను.
పిచ్చి బొమ్మ
ఫిష్ బొమ్మ ఎందుకు తింటావా? ఫిష్ తింటావా నువ్వు?
ఆగుతుంది. పిచ్చి బొమ్మ
కాదు, నీకు ఫిష్ ఇష్టమా లేదా చికెన్ ఇష్టమా మటన్ ఇష్టమా?
చికెన్
ఏ నాకు కూడా కొట్టు చేయకొట్టు.
తాతే ఏమో కోకొచ్చింది కోయి.
తాతయ్య కోని కోసాడా? అమ్మో ఎంత ఘోరం జరిగిపోయిందిరా. ఎవరన్నా చెప్పింది కోని కోయమని అని మరి వీడిని చూపించుకోండి మొత్తం.
మీరు కూడా
ఎవరిని కోడిని కోయమని ఎవరు చెప్పారు?
తాతయ్య.
అవునా, ఓకే. ఏదో ఒకసారి హ్యాపీ బర్త్డే చెప్పు నువ్వు. యోదక్క హ్యాపీ బర్త్డే అను. ఎందుకు నీకు దెబ్బ తగిలింది కదా, చూపించు. యోదక్క చూస్తుంది వీడియోలో.
ఏం కాదు.
ఏం కాదా మరి? రాగానే పాయింట్ పైకి మళ్ళీ చూపించడం నాకు. పప్ ఫ్రూట్ తింటావా? అరటిపండు తింటావా? మోక్ష అరటిపండు తినిపోనానా? కనయ్య ఫ్రూట్ తినిపోనానా? ఒరే కుట్టుతున్నావేంట్రా? తినేసి ఇక్కడికి వచ్చి ఆడుకుందాం పదాట. బాబోయ్ వీడు చూడు. ఎక్కడికి వెళ్తున్నావు అబ్బాయి?
అబ్బాయేగా.
ఎందుకో లోపలికి? కోడి వచ్చింది కొయ్యాలంట. లోపలికి వచ్చిందా? బ్యాడ్, అది వెరీ బ్యాడ్ కదా, వెరీ బ్యాడ్. అవునా, దూడొచ్చి అక్కడ దాచుకుందా వచ్చినప్పుడు? కోడేమో వంటగదిలో ఉందా? ఆహా, అవతల గదిలో ఉందా? ఉల్లిపాయల దగ్గర దాక్కుందా? ఓహో అవునా అవునా. మరి మరి ఈ కోడి ఎవరిది? ఈ కోడి మాదా? మాదని ఎవరన్నారయ్యా నీతో? మాది కాదు, మాది కాదయ్యా, మీదే కోడి, మీదే. పెద్ద కోడి మాకు వద్దు, మీరు తినండి అంట. చిన్నపిల్లలు మీయా? పెద్ద కోడి నాదా? కాదు, చిన్నదేమో నాది, ఇది నాది, అది నీది. చూడండి వాడు ఎన్ని మాటలు మాట్లాడుతున్నాడో. వాళ్ళ ఇంటికి వచ్చాం. ఊరంతా బాగుంటుంది నీట్గా. పింజర మడుగు వచ్చాం, పింజర మడుగు. తలనొప్పి వస్తుంది, మంచి టీ తాగడం కోసం మా అత్తగారు వాళ్ళ ఊరికి వచ్చా. మా అత్త వాళ్ళ ఇంట్లో అయితే బర్రెపాలు అలా పిండి పెడతారనమాట. ఇగో అమ్మాయి, ఇప్పుడే నిన్ను పొగుడుతూ పెట్టి చెప్పాను, మంచి టీ పోయిపోతే నీకుంది నా చేతిలో.
నేను రోజు పొద్దున పాలు తాగుతున్నా.
అవునా? నువ్వు పాలు తాగుతున్నావా?
బాదం పొడి వేస్తే తాగుతుంది, బాదం మిల్క్ అంటే.
సేమ్ పాలు మిల్క్ లాగే ఉంది.
అది గ్యాస్ ఉంది. వెళ్ళు. చారే లోపల బల్లి.
అన్న వస్తావా ఇంటికి?
వెళ్ళు.
మా అన్న రాదంట. అండ్ కొంతమందికి నేను మెయిల్ ఐడి, నేను డిస్క్రిప్షన్లో మా మెయిల్ ఐడి ఇస్తానండి. మీరు చాలామంది అడుగుతున్నారు కదా ఆర్టిస్ట్ దానికోసం, అవకాశం కోసం. ఆ మెయిల్ ఐడికి మీ ఫోటో, మీ ఫోన్ నెంబర్ పెట్టండి. నన్ను కొంతమంది మేనేజర్స్ అడుగుతూ ఉంటారు, ఆ పిల్లల కోసం కానీ పెద్దవాళ్ళు కానీ పంపించండి సార్, మీకు ఆర్టిస్టుల లిస్ట్ ఉంటే మేము చెప్తామని అంటారు. సో వాళ్ళకి నేను మీ నెంబర్స్, మీ ఫొటోస్ పంపిస్తాను. అండ్ గుర్తుపెట్టుకోండి, ఏం స్టక్ అయిపోయింది ఫోను. సో మీ ఒక మెయిల్ ఐడి ఇస్తాను, ఆ మెయిల్ ఐడికి మీరు ఫొటోస్, ఫోన్ నెంబర్ పెట్టండి ఆర్టిస్ట్గా అవ్వాలనుకునే వాళ్ళు. అండ్ ఇంకోటి ఏంటంటే నన్ను చాలామంది అడుగుతూ ఉంటారండి, నాకు తెలిసిన వాళ్ళు కొంచెం ఆర్టిస్టుల లిస్ట్ పంపిస్తారు. ఈ ఏజ్ వాళ్ళు ఎవరైనా ఉన్నారా చందు గారు, ఈ కొత్త వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఇది నాకు ఆవిడ
యాపిల్ తినడానికి వస్తుందా దగ్గరికి? సో మీకు డిస్క్రిప్షన్లో మా ఈమెయిల్ ఐడి ఇస్తాను, ఆ ఈమెయిల్ ఐడికి మీ ఫోటో, ఫోన్ నెంబర్ పెట్టండి. ఇంకోటి గుర్తుపెట్టుకోండి, నీ నా మీరు ఫోన్ నెంబర్ పెడతారు కదా, నేనే మీకు ఫోన్ చేస్తాను, లేదా మీ ఎవరికైనా ఫోన్ నెంబర్ మీది వేరే వాళ్ళకి పంపిస్తాను ఫొటోస్, వాళ్ళు ఫోన్ చేస్తారు.
కడుక్కొని తిను.
కానీ ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు ఇవ్వద్దు, చందు గారు ఇమ్మన్నారన్నా చందు గారన్నా మా దా నేను పంపించిన వాళ్ళు దాదాపు ఎవ్వరు అడగరు, అందరూ పెద్దవాళ్ళు మంచి వాళ్ళు. చెప్తున్న ఫేక్ వాళ్ళు ఎవరైనా చందు గారు చెప్పారనో చందు గారు ఇచ్చారనో చేయకూడదు, అట్లా చేయకండి. కామెంట్ బాక్స్లో మాత్రం ఫోన్ నెంబర్ అయితే పెట్టమాకండి. కామెంట్ బాక్స్లో కామెంట్ కామెంట్ బాక్స్లో ఫోన్ నెంబర్లు పెట్టద్దు, ఎందుకంటే ఆ ఫోన్ నెంబర్లు ఎవరెవరికి వెళ్తాయో తెలియదు కాబట్టి జాగ్రత్తగా ఉండాలండి. సో ఆర్టిస్ట్ అవ్వాలనుకున్న వాళ్ళు నాకు ఈ మెయిల్కి ఐడికి ఒక మెయిల్ ఐడికి ఫోన్ ఫొటోస్, పిల్లలైనా పెద్దలైనా సరే ఎవ్వరం లేదు. పిల్లలైతే మాత్రం అండి పేరెంట్స్ వెళ్ళి తీసుకొని వెళ్ళాలి, దగ్గరికి నుంచి తీసుకొని వెళ్ళాలి. ఇప్పుడు మన సార్ డాక్టర్ గారు వాళ్ళ పాప కూడా ఇప్పుడు ఆడిషన్కి వాటికి వెళ్ళిందనమాట. సో అందుకని చెప్పి ఫోన్ వస్తుంది మీరా. సో అట్లా ఎవరైనా సరే మీకు ఆసక్తికరంగా ఉన్న వాళ్ళు, నన్ను అడుగుతున్న వాళ్ళకి చెప్తున్నా ఒక సహాయం. అండ్ ఇంకోటి ఏంటంటే మాకు ఆర్థికంగా కొంచెం హెల్ప్ చేయండి అని ఒకళ్ళు పెట్టారండి మెసేజ్ ఒకసారి. మేము ఆర్థికంగా చేయండి అంటే అందరికీ చేసేంత స్తోమతను కూడా నాకు లేదండి. ఏదో చిన్న కొంత గొప్ప నేను చేయగలుగుతాను, కానీ అది నేను చూసుకుంటాను. కానీ కొందరికి అది కూడా ఓపిక లేకుండా మీకు మెసేజ్ పెట్టాము, అప్పుడు పెట్టాము, మీరు ఇంకా రెస్పాండ్ అవ్వలేదు అంటే సహాయం పొందడానికి కూడా ఓపిక లేకపోతే ఎలా చెప్పండి ఎవరికైనా. సో అదనమాట. సో మా నాన్న అయితే ఇప్పుడు మాకు టీ.
షాప్కి వెళ్ళారు ఇప్పుడే.
అవునా, బాగుంది ఆపిల్ కన్నయ్య? ఎవరు తెచ్చా ఎవరు తెచ్చారు?
తింటున్నా.
ఎవరు? నువ్వే అంటే నేనెవరు?
పెద్దదాది.
పెద్ద డాడీ.
పెద్దది.
సో ఇదన్నమాట అండి. కాఫీ వచ్చింది, టీ వచ్చింది. నిన్న మా అత్తయ్య ఏం చేసింది అనుకున్నారు? మా సరస్వతి కాఫీ అన్ టీ అనుకుని కాఫీ పొడి వేసి ఇచ్చింది. తాగి చెప్పండి సార్ ఎలా ఉంది వీడియో. తాగండి వాటర్. ఇగోండి ఇక్కడ ఉంది అనుకున్నా, తీసుకుని water. So cup coffee, cup tea. వీడు చూడండి వచ్చినప్పుడు తెల్లగా ఎలా ఉన్నాడు, ఇప్పుడు ఎండలో ఆడు ఎట్లయిపోయాడు.
బంద్ చేయలేదు.